Hi, hello, welcome to Hema Vlogs. After a long time with another video. ఇప్పుడు నేను వీడియో ఇంకొకటి ఏంది కొత్త వీడియో అంటే రిలేటెడ్ టు పూజ. లేడీస్ అందరు ఎక్కువ పూజ చేస్తూ ఉంటారు కదా. సో నిత్య గౌరీ వ్రతం ఆర్ నిత్య గౌరీ నోము అనే పూజ చేస్తారనమాట. దాన్ని నేను మా ఇంట్లో చూసాను ఎలా చేశారు ఏంది అని. సో ఆ వీడియోస్, వాళ్ళు చదివిన లలిత అష్టోత్తరాలు అవన్నీ మనం వీడియో చూసేద్దాం ఇప్పుడు రండి.
అందరికీ నమస్కారము. మేము ప్రతి మాఘమాసంలో నిత్య గౌరీ వ్రతం చేసుకుంటాము. ఏ కోరికలు ఉన్నా అవి తప్పకుండా నెరవేరుతాయి. ఇప్పుడు ఈ మాఘమాసంలో తీసుకొని ప్రతిరోజు మనం దీపారాధన చేసుకున్నప్పుడు కొంచెం పసుపుతో గౌరీ చేసుకొని పెట్టుకోవాలి. పెద్ద ప్రాసెస్ ఏం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఏ కోరిక ఉన్నా 100% నెరవేరుతుంది కోరిక. ప్రతి ఒక్కరూ మా దగ్గర చాలామంది చేసుకుంటుండ్రు, వాళ్ళ కోరికలు అన్నీ తీరుతున్నాయి. ప్రతి సంవత్సరం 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 ఇది పెరుగుతూనే ఉంది. అందుకే ప్రతి ఒక్కరూ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఈ మాఘమాసంలో తీసుకున్న వారు మళ్ళీ వచ్చే మాఘమాసంలో ఉద్యాపన చేసుకోవాలి. ఇందులో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు ఏ కోరికలు ఉన్నా ఏమీ ఉన్నా మనసులో మీ సంకల్పం మంచిగా నెరవేరుతుందని నేను ప్రతి సంవత్సరము, ఈ సంవత్సరం గౌరీ తీసుకున్న వాళ్ళు వచ్చే సంవత్సరం ఉద్యాపన చేసుకుంటారు. పోయిన సంవత్సరం తీసుకున్న వాళ్ళు ఈసారి ఉద్యాపన చేసుకున్నారు. నిత్య గౌరీ వ్రతము అంటే పసుపుతో చిన్న గౌరీని చేసుకోవడమే, పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు. కానీ ఏ కోరికలైనా నెరవేరుతాయి. ఇది కోరికల గౌరమ్మ. మీరు రోజు పొద్దున దీపారాధన చేసేటప్పుడు కొంచెం పసుపుతో గౌరీ చేసుకొని పెట్టుకోవడమే తప్ప ఇంకా పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు. కానీ ఏ కోరికలు కోరుకున్నా మాత్రం కంపల్సరీ 100% తీరుతాయని మాకు నమ్మకం. తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి జరిగింది. మేము ఈ సంవత్సరం చేసిన ఉద్యాపనలు మీకు వీడియోలు పెడుతున్నాము, చూడండి.
ఓం నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం శ్రీనాయ నమః. ఓం నమః. ఓం నమః.
సర్వాస్తాగతోపినాయ స్మరే పుండరీకాక్ష స భవ్యం భవ్యంతరుచి. ఓం పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఒకసారి ముక్కు
ప్రాణాయామం.
ఓం భూర్భువః ఓం సువం ఓం మహం ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః.
సంకల్పం.
కృష్ణభాగ్యే శ్రీశైలే దిక్ప్రదేశే కృష్ణా గోదావరి తెలంగాణ ప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన సంవత్సరే శ్రీ క్రోధీనామ సంవత్సరే ఉత్తరాయణే మాసే ఉత్తరాయణే శిశిర ఋతువే మాసే మాసే
మాఘమాసం.
మాఘమాసే శుద్ధపక్షే కృష్ణపక్షే పాడ్యమి తిథియే నక్షత్రే మకా నక్షత్రే గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గ్రహ గుణా విశేషణ విశిష్టాయానాం శుభదిత శ్రీమాన్ గోత్రస్య మీ గోత్రం గోత్రస్య
అందరు చెప్పుకోండి. వెనుకల మన
ఎవరి గోత్రాలు చెప్పుకోండి, మా గోత్రం మేము చెప్పుకున్నాము.
మమ సకుటుంబ
మమ సహ కుటుంబస్య
అను క్షేమ స్థైర్య
క్షేమ స్థైర్య.
ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి.
అగరబత్తులు ఉంటే తీసుకొని వెలిగించు. చాలు ఇంకా పువ్వులు అగరబత్తులు అక్కడ నీ ముందు. ఓం గణేశాయ మంగళం, విఘ్నరాజ మంగళం, సిద్ధి బుద్ధి మంగళం, పార్వతీపుత్ర మంగళం, శంకర మంగళం, అయ్యప్ప సోదర మంగళం, షణ్ముఖ సోదర మంగళం, మంగళం మంగళం మంగళం. తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్యం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యామస్తి నాద ప్రబోధినీం శ్రియం దేవీ ముపాహ్వయే శ్రీమాదేవీ దుషతాం కాస్మోసితామిరణ్యప్రాకారామార్ధం జలంతి తృప్తాం తర్పయంతి పద్మవర్ణాం తామి రూపం శ్రియాం చంద్రాం ప్రభాసాం యశస్సాం జలంతి శ్రియం లోకే దుష్టాముదారాం త్వాం పద్మినీం శరణం అహం ప్రపద్యే. అలక్ష్మీం మనస్సంతం తాం వృణే. ఆదిత్యవర్ణే తపసో జాతో వనస్పతి సమృక్షతః తస్య ఫలాని తపసానందమాయాంతరాయాంచ భావ్యలక్ష్మీ ఉపేతు మా దేవ సఖా కీర్తిశ్చ మనేన సహ ప్రాదుర్భూతోऽస్మి రాజ్యేऽస్మిन् కీర్తి వృద్ధిర్దదాతు మే. శృతిపాశామలాం జ్యేష్ఠామలక్ష్మీ నాశయమామ్యహం. అభూతిమా సమృద్ధిం చ సర్వనిరుద్ధమే భువత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తమిహోపహ్వే శ్రియం. మనసా కామమాకూతిమి వాచ సత్యమధీమహి. పశూనాం రూపమనస్య మయి శ్రీశయతాం యశః. కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ. శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. అపసంతసిద్ధాని చిక్లితవాస మే గృహే. నీచ దేవీ మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాసోऽస్వామి విందేయం పురుషాణహం. ధ్యానం.
అరుణాం కరుణాం కరళాక్షీం
ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదివ్యావృతామయూఖై అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేవ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమలేపనామలికచుంబికస్తూలికాం సమంతహస్తేక్షణాం సకలచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. అమ్మవారిని ధ్యానం చేసుకో. గౌరీ దేవ్యే నమః. ధ్యాయామి. పుష్పాలేసి అక్కడ నమస్కారం చేసుకొని
ఓం వరదాయ నమః హస్తౌ పూజయామి. ఓం సువాన్యే నమః నాసికం పూజయామి. ఓం కమలాక్షే నమః నేత్రం పూజయామి. ఓం అంబికాయ నమః శిరం పూజయామి. ఓం శ్రీ
గౌరీ పరదేవతాయ నమః శిరం పూజయామి. ఇట్లా పోయి
కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భక్త కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకరత్న మణి ప్రతిఫలస్తని నాభ్యాలవాల రోమాలి లతా పలకుచద్వయి లక్ష రోమాలతాధార సభుమినేయ మధ్యమా సనవాలదయ మధ్య పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌసుంబ వస్త్రభాస్వతటీ రత్న కింకిణికారమ్య రచనాదామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మాధవోరుద్రయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోపా పరిక్షిప్త స్మరచూర్ణా భజంగిక గూఢగుల్ఫా కూర్మ పృష్ట జయిష్ణు ప్రపదాన్విత నకదీతిక సంచన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ చింజానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణ నవజ్ఞాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంతస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సమత కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయని దేవర్ష నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నిరాకారాగమదని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవా భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్వేద వేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్ప్రియా విశ్వనిగ్రహ నిస్తులా నీలచికురా నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రదా సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్ర స్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహారథి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ సమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టి ప్రచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణ సేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేత సనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానాగణ రూపిణి ధ్యానదాతృ ధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోపి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధాన కరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాద్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరీ కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా నాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్య హేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణకింకిణి మేఖలా రమా రాగేందు వదనా రతి రూపా రతి ప్రియా రక్షాకరి రాక్షసగ్ని రమా రమణ లంపట కామ్యా కామ కళారూప కల వీణావేణు వినోద మండితకర వీరాసనే సంస్థిత చిద్రూపీ పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి. అంబారౌద్రిణి భద్రకాళి బగళ జ్వాలాముఖి వైష్ణవి బ్రహ్మాణి త్రిపురాంతకి సురసుత దేదీప్యమానోజ్వలా చాముండాసిత రక్ష పోష జనని దాక్షాయణి పల్లవి చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి. అంబాశూలధను కుశాంకుశధరి అర్ధేందు బింబాధరి అంబాశూలధను కుశాంకుశధరి అర్ధేందు బింబాధరి వారాహి మధుకైటభ ప్రశమని వాణి రమా సేవిత మల్యాజాసురమూల దైత్యగమని మాళేశ్వరి అంబికా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి. అంబా సృష్టి వినాశ పాలన కరి ఆర్యాణి సంశోభిత అంబా సృష్టి వినాశ పాలన కరి ఆర్యాణి
సర్వమంగళ మాంగళ్య అందరు చెప్పండి 10 సార్లు. నేను ఆపంగానే ఆపొద్దు అంజలి.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే
కరుణాతరంగిణి శుభమంగళం.
చేసినా మనకు అర్థం కాదు.
జయమంగళం కాత్యాయని దేవి శుభమంగళం. గంగా గౌరీ శ్రీకాళికా శ్రీలలిత శివజ్యోతి త్రిపురాంబికా. గంగా గౌరీ శ్రీకాళికా శ్రీలలిత శివజ్యోతి త్రిపురాంబికా. అంబ భవానీ భ్రమరాంబికా జయ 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 హో జగదాంబికా. అంబ భవానీ భ్రమరాంబికా.
జయ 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 హో జగదాంబికా దేవి శరణు శరణు, అమ్మా శరణు శరణు, దేవి శరణు శరణు, అమ్మా శరణు శరణు. కేదారి గౌరికి జయమంగళం, కరుణాంతరంగికి శుభమంగళం.
ముందుగా పసుపుతో చేసేదమమ్మ, ముత్తైదువుగా మమ్ము దీవించు తల్లి. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి, ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. గంధ కుంకాలతో పూజింతుమమ్మ, ఘనమైన పూజలు చేసేదమమ్మ, కండ్లకు కాటుక పెట్టేదమమ్మ, కరుణించి దీవెన తల్లి గౌరమ్మ తల్లి, ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. తలలోన పువ్వులను పెట్టేదమమ్మ, తల్లిగా నీ కరుణ అందించవమ్మ. తలలోన పువ్వులను పెట్టేదమమ్మ, నీకు నైవేద్యమమ్మ, నవ్వుతూ ఆశీస్సులు అందించవమ్మ. నాణ్యమైన నీకు నైవేద్యమమ్మ, నవ్వుతూ ఆశీస్సులు అందించవమ్మ. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి, ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. ముందుగా పసుపుతో చేసేదమమ్మ, ముత్తైదువుగా మమ్ము దీవించవమ్మ. ముచ్చటైన తల్లి గౌరమ్మ తల్లి, ముక్కోటి దేవతలు కొలిచేటి తల్లి. గౌరీ మము కన్న తల్లి, మా మనవి దయతో వినవమ్మ. మంగళ గౌరీ, కులస్త్రీలు కొలిచే ఇలవేల్పు
ఇదే పట్టుకోవాలి, ఎడ్జెస్.
కులస్త్రీలు కొలిచే ఇలవేల్పు నీవు, కలగన్న ఆశ నెరవేర్చగలవు, కలగన్న ఆశ నెరవేర్చగలవు. వరదేవత పెద్ద ముత్తైదువమ్మ, వరదేవత పెద్ద ముత్తైదువమ్మ, పసుపు కుంకుమ నిలబెట్టవమ్మ, విడదీయకమ్మ. మంగళ గౌరీ మమ్ము కన్న తల్లి, మా మనవే దయతో వినవమ్మ. మంగళ గౌరీ. బోలో గౌరీ మాత కీ జై. పాడు నువ్వు పాడుతాను. పచ్చ పచ్చని మోము నిండుకున్న మీరు, పచ్చ పచ్చని మోము నిండుకున్న మీరు, పగడాల నవ్వుల తల్లి ఊగుతుంది ఊయల, పగడాల నవ్వుల తల్లి ఊగుతుంది ఉయ్యాల, ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లి, ఉయ్యాలలు పరండమ్మ.
ఆంటీ పాటనేది
ఆశ్రిత వరదిని ఆనంద రూపిణి, ఆశ్రిత వరదిని ఆనంద రూపిణి, అఖిలాండేశ్వరి ఊగుతుంది ఉయ్యాల, అఖిలాండేశ్వరి ఊగుతుంది ఉయ్యాల, ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లి, ఉయ్యాలలు పరండమ్మ, ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లి, ఉయ్యాలలు పరండమ్మ.
ఇక్కడనే ఉంది.
భవభయహరిణి కరుణాలవల్లి, భయభయహరిణి కరుణాలవల్లి, సిరులిచ్చే శ్రీవల్లి ఊగుతుంది ఊయల, సిరులిచ్చే శ్రీవల్లి ఊగుతుంది ఉయ్యాల, దుర్గమ్మ తల్లి ఉయ్యాలలు పరండమ్మ, ఉయ్యాలలు పరండమ్మ దుర్గమ్మ తల్లి ఉయ్యాలలు పరండమ్మ.